హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Laxmisrinivas telugu vlogs స్వాగతం అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు లాస్ట్ మండే తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగే ఇలాగా పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అన్నం అయితే వాష్ చేశానండి. ఒక పక్క ఒక పక్క అయితే రసం మరుగుతూ ఉంది. ఇంకా బ్రేక్ కోసం అయితే పెరట్లో కాసిన జామకాయలు అయితే కోసి పెట్టాను. ఇది గులాబీ జామ అండి. అంటే రెండు కాపులు కాస్తుంది. ఒకటైతే నార్మల్ జామ, ఒకటైతే ఇలా గులాబీ జామ అయితే కాస్తుంది. ఇంకా పిల్లల లంచ్ బాక్సుల్లోకి అయితే అలాగే అరటికాయ ఫ్రై, రసము, అలాగే టిఫిన్కి అయితే అట్లు పోసానండి. చట్నీ కింద ఇలా బొంబాయి చట్నీ అయితే చేశాను. ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇదిగోండి బయట అంతా శుభ్రంగా వాష్ చేశానండి. వాష్ చేసిన తర్వాత కోళ్ళ కింద వేసే బియ్యం సంచులు ఉంటాయి కదా, అవి కూడా శుభ్రంగా వాష్ చేసి ఇంకా లోపలికైతే వచ్చేసానండి. ఇదిగోండి ఇదంతా మెస్సీగా ఉంది, క్లీన్ చేయాలి. ఇంకా లోపల ఎలకలు పరిగెడుతున్నాయని ఒక కట్ట అయితే వేసుకుంటున్నాను. ఆ పని తర్వాత చేసుకుందామని. నా ముఖానికి ఒకటే ఎక్కువండి, తినేదే ఒకటే. ఏంటో ఇంకొకటి తింటే లావు అయిపోతానని భయమో తెలీదు, లేకపోతే దేవుడు కొంచెం ఆకలి పె తక్కువ పెట్టాడో కూడా తెలీదు. ఆ ఒక్కటే ఎక్కువ, పొట్ట ఫుల్ అయిపోయినట్టు ఉంటుంది. ఇక్కడ మధ్యలో ఏం చేసుకుంటున్నానో గోర్లు చూసుకుంటున్నానో అనుకుంటున్నారా? ఆ నెయిల్ పాలిష్ అనేది నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ అనేది గిఫ్ట్గా గిఫ్ట్గా ఇచ్చిందండి. సారీ, అలా గిఫ్ట్స్, అలాగే చాక్లెట్లు ఇవన్నీ వాళ్ళ హస్బెండ్ అయితే కువైట్ నుంచి తెచ్చారట. భలే ఉంది కదా కలరు, పోవదు త్వరగా పెట్టుకుంటే. ఇంకా ఏ ఫంక్షన్ ఉన్నా ఏ అకేషన్ ఉన్నా నెయిల్ పాలిష్ అయితే పెట్టేసుకుంటాను. ఇంకా నీట్గా మొత్తం అంతా క్లీన్ చేసేసి కౌంటర్ టాప్ నీట్ చేసేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసానండి ముందే, అవి అయిపోయాయి. ఇగోండి ఇలా తీసేసి నీట్గా ఇలా ఆరబెట్టేసేసాను. విజయనగరంలో అయితే మధ్యాహ్నం అయ్యేసరికి గాలికి మనుషులు ఎగిరిపోతారేమో అన్నంత గాలి అయితే వేస్తుందండి. ఇంకా బట్టలు ఎగిరిపోకుండా ఉంటాయా? అందుకనే బట్టలు ఎగిరిపోకుండా ఉండాలంటే క్లిప్పులు కంపల్సరీ పెట్టాలి కాబట్టి క్లిప్పులు అయితే పెట్టేసేస్తున్నాను. మనకు ఉండేదే మట్టి మట్టి వాకిలి, అలాగే ఆ గార్డెన్లోకి ఎగిరితే బురద బురద ఇంకా, అందుకని క్లిప్పులు పెట్టేసేసి ఇంక లోపలికి వచ్చేసానండి. ఇంకా పైకి మే మేడ పైకి వెళ్దాము అనేసి ఇలా చిన్న వీడియో క్లిప్ అయితే ఇలా గార్డెన్ అయితే తీసి చూపించాను. కనకాంబరాలు భలే వచ్చినాయి కదా. ఇదైతే కరివేపాకు చెట్టు అండి. ఇంకా కోళ్ళు ఇవి వాష్ చేశాను కదా, ఆ సంచులు అనేవి ఇలా దండ మన బట్టలు ఆరవేసుకుంటే అవి ఫీల్ అవుతాయి కదండి, మరి అందుకని వాటి కూడా ఆరేయాలి కదా, హట్ అవుతాయి. బొంగమూత పెట్టుకుంటేనే వాటిని కూడా ఆరేసి ఇవి ఉత్తిగానే వాష్ చేయనులేండి, సర్ఫ్ వేసి కొంచెం అప్పుడప్పుడు డెటాల్ కూడా వేసి వాష్ చేస్తుంటాను. ఇక్కడ సిటీలో కదా కోడిపేలు పుచ్చినాయి అంటే ఇంకా పక్కన ఉన్న వాళ్ళు మనల్ని ఉండనివ్వరు. అదే పల్లెటూరులో అయితే పర్లేదండి, కోడిపేలు పుచ్చిన అందరి ఇళ్ళల్లో కోళ్ళు ఉంటాయి కాబట్టి కామన్గా గుంపులో గోవిందలాగా కలిసిపోతుంటాయి. అందుకని అవన్నీ అలా డెటాల్ వేసి వాష్ చేసి మేటలు నానబెట్టేసి ఇంకా పైకి అయితే వచ్చేసానండి. మేడ పైకి అయితే మేడపైన కోళ్ళు ఉంటే సరిపోదు కదండి, వాటికి దానా కూడా ఉండాలి కదా. ఇలా వడ్లు అయితే తెచ్చారు మా వారు. దీనికి కొంచెం పురుగు అయితే పట్టిందనేసి ఆరబెట్టాను. ఇంకా వడ్లు చెప్పులు వేసుకుని తొక్కకూడదు కదా, చెప్పులను అయితే పక్కన తీసేసి ఇలా కాళ్ళతో అయితే దున్నేస్తున్నానండి. ఈ వడ్లు చూస్తే నేను రైతు బిడ్డనే అనేది గుర్తొస్తుందండి. నా చిన్నప్పటి నుంచి నానమ్మ తాతయ్య ఉన్నప్పటి నుంచి ఈ వడ్లని వాళ్ళు సొంత పొలంలో పండించి దాన్ని ఒక పాత్రలో వేసి ఆవిరికి ఉడికించి ఇవి మూడు రోజులు ఎండిన తర్వాత మిల్లుకి పట్టుకెళ్ళి ఆడిపించుకుని వాళ్ళు అవే తినేవారండి. నానమ్మ తాతయ్య తాతయ్య అయితే ఎక్స్పైర్ అయిపోయారు కానీ నానమ్మ నానమ్మ కూడా నానమ్మ ఉన్నారండి. నానమ్మకు కూడా బీపీ అనేది షుగర్ అనేది లేదు, లిమిట్లో ఉంటుంది. బీపీ ఉంది మాత్రం కానీ షుగర్ లేదండి. తాతయ్యకి అయితే బీపీ షుగరు ఏమీ లేవు. అమ్మ వాళ్ళు కూడా ఇప్పుడు అదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతారు. వాళ్ళు ఇప్పటికీ ఇప్పుడు బియ్యమే తింటారు. అమ్మ అమ్మ నాన్న అందరూ ఇంటికి వెళ్తే అదే తినేస్తుంటాను నేను కూడా ఇప్పుడు బియ్యం. వాళ్ళు అంత కష్టపడి ఇప్పుడు బియ్యం తయారు చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి కొలెస్ట్రాల్ అని బీపీలు అని షుగర్లు అని లేవండి, హెల్తీగా ఉంటారు. ఇప్పుడు మనమా ఈ సన్న బియ్యానికి అలవాటు అయిపోయి బీపీలు షుగర్లు తెచ్చుకుంటున్నాం. ఈ వడ్లు చూసిన తర్వాత నేను రైతు బిడ్డనే, జై కిసాన్ జై జవాన్ అనుకుంటూ ఇంకా కిందకైతే వచ్చేస్తున్నానండి. అంతే కదండి, రైతు ఉండబట్టే కదా మనకి నాలుగు చేతులు లోపలికి వెళ్ళి మనం పొట్ట నిండా బువ్వ అయితే తినగలుగుతున్నాం. ఏదైనా అన్ని వెజిటేబుల్స్ పండించాలన్నా రైతు పండిస్తేనే కదా మన దాకా వస్తాయి. ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత ఇగోండి అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ రోజు మన కోడి కూడా పిల్లల్ని అయితే చేసిందండి. అది ఇరవై నాలుగు రోజులు అయిపోయిందండి. చేదేమో దింపేద్దాం మరుసటి రోజు అనుకున్నాం, కరెక్ట్గా అదే రోజుని పిల్లల్ని అయితే చేసింది. ఇంకా వాటికి కూడా ఇగోండి వాటర్ అయితే పెట్టేసి వాటికి కూడా మేత అయితే వేసేసేద్దామనేసి మేత కూడా తెచ్చేసానండి. వీటికి చిన్నపిల్లలు కదా, వీటికి బియ్యం నూకల్లా చేసి వెయ్యాలి, లేదంటే వాటికి జీర్ణం అవ్వదు త్వరగా. ఇలా నూకల్లా ఉండాలి. ఇక్కడైతే బియ్యపు నూక ఒకసారి ఇలా బల్చీ రవ్వ అంటారు కదండి, ఎర్ర నూక, అది కానీ వెయ్యాలి. లేదంటే బయట దొరుకుతుందండి కోడి పిల్లలకి మేత అనేది, అది అది వెయ్యాలి. వీటికి మూడు ట్రిప్పుల కింద ఈ మూడు వెరైటీస్ మార్చి అయితే వేస్తుంటాను. ఇక్కడ కొంచెం కోళ్ళు అయితే దువ్వేసినాయి అని నీట్గా తుడిచేసేస్తున్నాను. తుడిచేసేసి ఇంకా వాటికి వేసి వాటిని సెట్ చేసేసి ఇంకా లోపలికి వచ్చి ఇదిగోండి, నిన్న సండే తీయలేదు వ్లాగు, ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళాను నేను మా వారు. ఇంకా పిల్లల కోసం చికెను లెగ్ పీసులు తెస్తే వాళ్ళకి సెరో లెగ్ పీస్ ఫ్రై చేసి కొంచెం కర్రీ చేశాను. అది ఉంటే ఆ గ్రేవీ వేసుకుని తింటే ఉంటుందండి వేడి వేడి అన్నంలో భలే ఉంటుంది కదా. అది వేసుకుని నేనైతే అలాగే కొంచెం అరటికాయ ఫ్రై రసం వేసుకుని తినేసేసాను. ఇంకా నైట్కి డిన్నర్లోకి ఇలా కోడిగుడ్డు పొరట అయితే వేసానండి. ఇంకా పిల్లలకి మా వారికి డిన్నర్ అయితే పెట్టేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ డిన్నర్ తినేసేసి పడుకున్నానండి. అంతే, ఏమైందో తెలియదండి, చాలా సీరియస్ అయిపోయింది. ఏమైంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను.